హిందూ యువజన సంఘం వైఎంహెచ్ఏ మరియు కేవీఎస్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో కళారత్న కేవీ సత్యనారాయణ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ నెల ఇరవై ఆరో తేదీన ఏలూరు వైఎంహెచ్ఏ హాల్లో కేవీఎస్ ప్రతిభా పురస్కార ప్రధానోత్సవం జరుగుతుంది. మేలట్టూర్ భాగవత మేళా సాంప్రదాయ నృత్య రూపకాలు ఎంతో గొప్ప చరిత్ర కలిగినవి. వెంకటరామశాస్త్రి కొన్ని దశాబ్దాల క్రితం వారికి నేర్పించిన తెలుగు భాషలో ఉన్న నృత్య రూపకాలు ఇప్పటికీ అక్కడ కుటుంబాల వారు తమిళులు అయినప్పటికీ వారికి తెలుగు రాకపోయినా తెలుగు భాషలో ఉన్న నృత్య రూపకాలను సజీవంగా ఉంచుతూ ప్రదర్శనలు ఇస్తున్నారు. స్త్రీ పాత్ర పోషించడంలో ఎస్ నాగరాజన్ అందవేసిన చెయ్యి, అద్భుత అభినయం ఆయన సొత్తు. అదేవిధంగా డాక్టర్ ఎస్ అరవింద్ సుబ్రహ్మణ్యం నృత్య రూపకాల్లో ప్రతినాయకుని పాత్ర పోషించడంలో నిష్ణాతుడు. హిందూ యువజన సంఘం వైఎంహెచ్ఏ మేనేజ్మెంట్ కమిటీ ప్రధాన కార్యదర్శి K V S trust chairman Kalaratna K V Satyanarayana, ఉపాధ్యక్షులు ఎంవీవీఎస్ నాగేశ్వరరావు, కేకే గుప్తా, కోశాధికారి కానాల బాలవెంకట రమేష్, కార్యనిర్వాహక కమిటీ ఎరదల ముద్దుకృష్ణ, ప్రధాన కార్యదర్శి మజ్జి సూర్యకాంతారావు, ఉపాధ్యక్షులు ఎల్ వెంకటేశ్వరరావు, సహాయ కార్యదర్శి బొమ్మన వెంకటరాజా, సహాయ కార్యదర్శి బొప్పన వెంకటరాజా, సభ్యులు బంకా ప్రసాద్, దువ్వి హేమసుందర్, రాష్ట్ర శాసనసభ కొండపల్లి శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ సూక్ష్మ చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రి, విశిష్ట అతిథులుగా కలిశెట్టి అప్పలనాయుడు విజయనగరం పార్లమెంట్ సభ్యులు, మండలి బుద్ధప్రసాద్ అవనిగడ్డ శాసనసభ్యులు, అతిథులుగా శ్రీమతి షేక్ నూర్జహాన్ పేదబాబు ఏలూరు నగర్ మేయర్, పాలవలస యశస్విని చైర్మన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర T K corporation, Reddy Appalanaidu chairman A P S R T C Vijayawada zone, Garapati Sitaramanjaneya Chowdary B J P రాష్ట్ర ఉపాధ్యక్షులు విచ్చేస్తున్నారని తెలియజేశారు.
హిందూ యువజన సంఘం మరియు కేవీఎస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కేవీ సత్యనారాయణ ఎక్సలెన్స్ అవార్డు బహుకరణ జరుగుతుంది. ఈ సంవత్సరం కేవీ సత్యనారాయణ ఎక్సలెన్స్ అవార్డు రెండు వందల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ప్రముఖ మేలట్టూర్ భాగవత మేళ కళాకారులు శ్రీ ఎస్ నాగరాజన్ మరియు డాక్టర్ ఎస్ అరవింద్ సుబ్రహ్మణ్య స్వామి వారికి ఈ అవార్డుని బహుకరించడం జరుగుతుంది. విషయంలో వీరిద్దరూ కూడా, నాగరాజన్ గారు, అరవింద్ గారు కూడా ఎంతో గొప్పగా నృత్య ప్రదర్శన చేయటం జరుగుతుంది. ఇప్పటికీ కూడా కూచిపూడి సాంప్రదాయాన్ని ఏదైతే పూర్వం ఎట్లాగైతే పురుషులే అన్ని పాత్రలు పోషించేవారో తర్వాత కూచిపూడిలో మారిపోయిందనుకోండి, కానీ ఇప్పటికీ అదే సాంప్రదాయాన్ని వాళ్ళు నిలబెడుతూ, కానీ ఆ తొమ్మిది రోజులు కూడా అన్నీ పక్కన పెట్టి మేలట్టూరుకు వచ్చి ఆ చిన్న విలేజ్లో ఒక చిన్న ఒక ఆయన మా మహాలింగం గారి ఇంట్లో వాళ్ళందరూ కూడా నన్ను నేల మీద పడుకొని ఎట్లాగైనా సరే చేసి పాడు ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు వివిధ ప్రాంతాలకు చెందినటువంటి నృత్య కళాకారులతో నృత్య కార్యక్రమాలు జరుగుతాయి. సాయంత్రం ఆరు గంటలకి అవార్డు ప్రదానోత్సవం జరుగుతుంది. కాబట్టి యావన్ మంది ప్రజలు కూడా తప్పకుండా విచ్చేసి మరి మన తెలుగు భాషకు సేవలు అందిస్తున్నటువంటి మేలట్టూరు భాగవత మేళావాల్ని మనం సత్కరించుకునే అవకాశాలు మీరు పాలు పంచుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా అందరినీ ఆహ్వానిస్తున్నాను. నమస్కారం.
ఈ సం ఈ సెప్టెంబర్ నెల ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం శుక్రవారం నాడు హిందూ యువజన సంఘం మరియు కేవీఎస్ ట్రస్ట్ మా హిందూ యువజన సంఘం సెక్రటరీ గారైన కేవీ సత్యనారాయణ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఆయన ప్రతి సంవత్సరం ప్రతిభావంతులకి అవార్డులు ఇవ్వటం జరుగుతుంది. కవిశ కలిశెట్టి అప్పలనాయుడు గారు, మండలి బుద్ధప్రసాద్ గారు మండలి బుద్ధప్రసాద్ గారు మన కేవీ సత్యనారాయణ గారికి చాలా ఆప్తులు. ఆయన ఏ కార్యక్రమానికి ఆహ్వానించినా తప్పకుండా వచ్చేటువంటి వ్యక్తి. అటువంటి ప్రముఖులందరూ కూడా ఈ సందర్భంగా మన ఏలూరుకు వస్తున్నారు. గౌరవ అతిథులుగా మన municipal corporation chairman Shrimati Sheikh Noorjahan Pedababu గారు మరియు ఎక్కడో ఉన్న తమిళనాడు నుంచి వచ్చి మె ఈ ప్రముఖ మెలట్టూరు భాగవత కళాకారులు ఇక్కడికి వస్తున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభకి మరి ఏలూరులో ఉన్న ప్రజలందరూ వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
అని ఇవ్వటం అన్నది చాలా సంవత్సరాలుగా కొన్ని సంవత్సరాలుగా ఆనవాయితీగా వస్తుంది. ఈ సంవత్సరం మేలత్తూరు కళాకారులు భాగవతులకి ఇవ్వటం జరుగుతుంది. కేవీఎస్ ట్రస్ట్ ద్వారా ఆయన కేవీఎస్ గారు ప్రతి సంవత్సరం ఉన్నతమైన స్థానంలో ప్రతిభావంతులకు ఇవ్వటమే కాకుండా మరుగున పడిన కళాకారులు కూడా ఇవ్వటం అన్నది గొప్ప విషయం.
ఈ మేలటూరు నాగరాజన్ గారు, అరవింద సుబ్రహ్మణ్యం గారిని సత్కరించడం అవార్డు ద్వారా ఎంతో ముదావహం. ఈ కార్యక్రమానికి అతిరథ మహారథులు, అలాగే మన ఏలూరు శాసనసభ్యులు మన చంటి గారు కానీ, ఎంపీ గారు కానీ, అలాగే మన రాష్ట్ర మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్ గారు, అలాగే మన త్రిబుల్ ఆర్ అనే ప్రాముఖ్యత చెందినటువంటి మన డిప్యూటీ స్పీకర్ గారు అయినటువంటి రఘురామ కృష్ణంరాజు గారు, ఎంపీ గారు, విజయనగరం ఎంపీ గారు, అలాగే కార్పొరేషన్ చైర్మన్ గారు అయినటువంటి అందరూ విచ్చేసి ఉన్నారు. ఈ కార్యక్రమానికి.